ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారీ కాన్వాయ్లతో జగన్ ఇంటికి సీఎం చంద్రబాబు నాయుడు. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారీ కాన్వాయ్తో అయితే జగన్ ఇంటికి సీఎం చంద్రబాబు నాయుడు అయితే వచ్చినట్టుగా తెలుస్తోంది. సో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి జగన్ ఇంటికి చంద్రబాబు వచ్చి ప్రస్తుతం ఏపీ రాష్ట్ర పరిస్థితుల గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో నారా చంద్రబాబు నాయుడు అక్కడ మోదీ దగ్గర అయితే ఎంతో సభ్య సమాజంలో అయితే చాలా మరి ఆలోచన చేసి అందరూ మెచ్చుకునేలాగా, ఒక బంధం అంటే ఏమిటో తెలిసొచ్చేలాగా ఆయన ఎంతో ప్రేమగా అయితే చూసుకున్నారు. కాబట్టి ప్రస్తుతం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎప్పుడు విరోధిగానే అయితే మరి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని తోలనాడారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలే కాకుండా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల్ని కూడా ఎంతగానో ఇబ్బందులకు గురి చేశారు. అలాంటి జగన్కి నేరుగానే ధమ్కి ఇవ్వడానికి వెళ్లారు మన సీఎం చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు తను సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక నేరుగా మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్లారట. ఇంటికి వెళ్ళి గతంలో చేసినటువంటి మరి తప్పులన్నీ సరిదిద్దుకోవాలని, లేకపోతే మరి ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని, మానిటరింగ్ చేస్తూ ఉంటారని, కాబట్టి ఏవైనా ఉంటే సరి చేసుకుని ఇప్పుడే వాటికి తగినటువంటి అకౌంటబిలిటీ కూడా చూపించాలని నారా చంద్రబాబు నాయుడు తనదైనటువంటి సత్తాన్ని చూపించారు. అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని ఏ తప్పు చేయకపోయినా, ఏ ఆధారం లేకపోయినా అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసుకుని వెళ్ళి యాభై మూడు రోజుల వరకు బెయిల్ లేకుండా టార్చర్ చేశారు. కానీ ఇప్పుడు అలాంటి కక్ష సాధింపు చర్యలు ఉండవని, రాష్ట్రాన్ని సుపరిపాలనలో చేద్దాం, నీతి నిజాయితీగా ఉంటే అంతే చాలు అంటూ చంద్రబాబు జగన్తో చెప్పినట్టుగా తెలుస్తోంది.